ఎంతో టేస్టీ చికెన్ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. హాయ్ హలో నమస్తే, welcome to our channel JYOSUDHA COUPLES. ఈరోజు ఈ వీడియోలో నేను చికెన్ పచ్చడి చేస్తున్నాను. చికెన్ పచ్చడి సమాన కొలతలతో పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానమాట. నేను చెప్పిన విధంగా చేసుకున్నారంటే చికెన్ పచ్చడి 6 నెలల వరకు చెక్కు చెదరకుండా నిల్వ ఉంటుంది. సో ఇప్పుడు తయారు చేసుకునే విధానము, దానికి కావాల్సిన చికెన్ ప్రిపరేషన్స్ చూసేద్దాం రండి. ఇప్పుడు నేనైతే కేజీ చికెన్ తీసుకున్నాను. కేజీ పికిల్ పెట్టాలనుకున్నాను పచ్చడి. సో కేజీ పచ్చడికి కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. అది కూడా చెస్ట్ పీస్ తీసుకున్నాను. ఎందుకంటే చెస్ట్ పీస్లో బోన్స్ అనేటివి ఎక్కువగా ఉండవు కాబట్టి నేను చెస్ట్ పీస్ అయితే తీసుకొని వాటిని మీడియం సైజులో కట్ చేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఉప్పు వేసి కడిగి పెట్టుకున్నా క్లీన్గా. పీసెస్ వచ్చేసి మరీ పెద్దగా ఉండకూడదు, చిన్నగా ఉండకూడదు, ఇలా అయితే మీడియం సైజులో ఉండాలి. ఆ తర్వాతకి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని మనం చికెన్ పీసెస్ని అందులో అయితే వేసుకోవాలి. ఎలా అంటే చికెన్ పీసెస్కి కొద్దిగా కూడా వాటర్ అనేది ఉండకూడదు. మొత్తం డ్రైగా గట్టిగా మనం వాటర్ని రిలీజ్ చేసేసుకొని ఆ పీసెస్ని ఆ కడాయిలో అయితే వేసుకోవాలి. ఎందుకంటే వాటర్ అనేది ఉండకూడదు, తర్వాతకి వాటర్ అదంతకదే ఊరుతుంది కాబట్టి పీసెస్ నుంచి మనం ఇప్పుడే వాటర్ ఏమి ఉండకుండా గట్టిగా ఒత్తుకొని అందులో వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా పీసెస్ అయితే ఉడికిపోతాయి అన్నమాట. ఇలా వేసుకున్న తర్వాతకి ఇందులోకి మనం ఉడికించుకోవడానికి 2 టేబుల్ స్పూన్ దాకా ఉప్పునైతే వేసుకోవాలి, సన్న ఉప్పుని. అందులోనే మళ్ళీ ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు పసుపు అనేది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు, ఎందుకంటే ఫస్ట్ ఉడికించుకుంటున్నాం కాబట్టి ఈ రెండు వేసి ఉడికించుకోవాలి. ఆ తర్వాతకి ఈ పీసెస్కి ఉప్పు అండ్ పసుపు బాగా పట్టేలాగా చేత్తోనే కలుపుకోవాలి. చేత్తోనే ఎందుకనంటే చేత్తో అయితేనే బాగా కలిసిపోతుంది, మీరు గరిటెతో కూడా కలుపుకోవచ్చు. నేను ఇంకా పీసెస్ వేడి అవ్వలేదని చెప్పేసి చేత్తోనే కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాతకి మనం ఉడికించుకోవాలి. ఆయిల్ కానీ వాటర్ కానీ ఏమి కూడా యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, అదంతకదే వాటర్ వచ్చేస్తుంది అనమాట. సో ఇలా అయితే నేను కలిపేసుకున్నాను హ్యాండ్తోనే. కలుపుకున్న తర్వాతకి దీన్ని ఇదే మంటలో ఇలాగే ఉడికించుకోవాలి. మంట అనేది హై ఫ్లేమ్లోనే ఉండాలి పీసెస్ని ఉడికించుకోవడానికి, అసలు తక్కువ పెట్టుకోకూడదు. మూత పెట్టి అయితే ఉడికించుకుంటున్నాను ఇలాగా. తర్వాతకి ఒక్క 5 మినిట్స్ ఉడికించిన తర్వాతకి చూద్దాము మూత పెట్టి, అందులోని వాటర్ అనేది రిలీజ్ అయిపోయి ఉంటుంది. చూడండి ఇప్పుడు చూపిస్తాను. చూడండి వాటర్ అయితే ఇలా వచ్చేస్తుంది. అందుకే మనం స్టార్టింగ్లో వాటర్ అయితే వేసుకోము. ఇలా ఉడికిన తర్వాతకి మూత పెట్టుకోవాలి. ఆ తర్వాతకి ఇది ఉడికే వరకు మనము మసాలా ప్రిపేర్ చేసుకుందాము పక్కన. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో 1 ఇంచు వరకు దాల్చిన చెక్కనైతే ఇలా పీసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాతకి 3 యాలక్ బుడ్డలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు 6 వరకు లవంగాలు కూడా అందులో వేసుకోవాలి. ఈ మొత్తాన్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కాస్తంత ఒక 2 సెకండ్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు కూడా వేసుకోవాలి.
ఇలా ధనియాలు వేసుకున్న తర్వాతకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ మెంతులు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్న తర్వాతకి ఈ మొత్తాన్ని మళ్ళీ గరిటెతో ఇలా కలుపుతూ ఫ్రై అయితే చేసుకోవాలి. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై కూడా ఎక్కువ అవ్వకూడదు, ఓన్లీ స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకోండి. కలర్ కూడా చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. మంట అనేది లో ఫ్లేమ్లోనే ఉండాలి. కలుపుతూ మాత్రం ఇలా ఫ్రై చేసుకోవాలి. స్మెల్ అనేది ఎక్కువ రాకూడదు, మళ్ళీ మాడిపోతుంది. చూడండి, ఇలా అయితే ఫ్రై అవ్వాలి. ఆ తర్వాతకి మంట అనేది ఆఫ్ చేసుకున్న తర్వాతకి వీటిని పక్కకు తీసుకొని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతకి మనం పౌడర్ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఈ పీసెస్ నీళ్ళు అయితే బాగా ఊరాయి. ఇంకోటి ఏంటంటే మనం కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలి, దీన్ని ఉడికించుకోవాలి. ఎందుకంటే పీసెస్ ఒకదానికొకటి అతుక్కొని సెట్ అయిపోతుందన్నమాట. ఇలా కలుపుకోవడం వలన పీసులు విడివిడిగా అయిపోయి బాగా ఉడుకుతాయి. సో ఈ మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాతకి మనము ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు ఉన్నాయి కదా, వాటిని ఇలా పౌడర్ అయితే చేసుకోవాలి. ఈ పౌడర్ అనేది ఎక్కువ మెత్తగా అయితే అవ్వకూడదు, గరుకుగానే ఉండాలి. అలా అయితేనే పచ్చడికి పర్ఫెక్ట్ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు కూడా పచ్చడికి అయితే ఖచ్చితంగా రోట్లోనే నూరుకోవాలి. ఎందుకంటే రోట్లో నూరుకున్నట్లయితేనే టేస్ట్ బాగుంటుంది, ఇంకా ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. అదే మిక్సీలో గ్రైండ్లో చేసుకున్నామంటే కనుక టేస్ట్ అంత ఉండదు, నిల్వ కూడా ఎక్కువ రోజులు అయితే ఉండదన్నమాట. సో అందుకనే నేనైతే పచ్చడికి అల్లం వెల్లుల్లి పేస్ట్ రోట్లోనే నూరుకొని వేసుకుంటున్నా. ఇంకా చాయిస్ మీది, మీరు ఎలాగైనా వేసుకోవచ్చు. అల్లం వేసిన తర్వాతకి కాస్తంత ఉప్పు వేసి దంచుకున్నట్లయితే తొందరగా మెదుగుతుందనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి మరీ మెత్తగా అయితే చేసుకోకూడదు, ఇలా కచ్చపచ్చగా అయితే దంచుకోవాలి. ఇలా దంచుకుంటేనే పచ్చడికి పనికొస్తుంది అనమాట. సో ఇప్పుడు దంచడం అయితే అయిపోయింది. ఈ మొత్తాన్ని ఒక బౌల్లో తీసుకొని వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి వచ్చిన వాటర్ అనేది ఉంది కదా, అది కూడా పచ్చడిలో వేసుకోవాలి, దానివల్ల టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ముక్కలు ఉడికాయో లేదో చూసుకుందాము. చూడండి, వాటర్ అయితే ఏం లేవు, మొత్తం డ్రై అయిపోయింది. మనం వాటర్ అయితే ఏమి యాడ్ చేసుకోలేదు, అదంతా కదే ఊరింది. ఇప్పుడు మొత్తం ఇంకే వరకు బాగా ఉడికిపోయిందనమాట. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కకు తీసేసుకుందాము. ఆ తర్వాతకి ఇంకో కడాయి పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొలతలు ఎలా అంటే 200 ml నుంచి 250 ml వరకు అయితే వేసుకోవాలి ఒక కేజీకి. ఒకవేళ ఆయిల్ సరిపోకపోతే మనం పచ్చడిని మగ్గించుకున్న తర్వాతకి లాస్ట్లో అయినా కూడా మీకు ఎంత ఆయిల్ కావాలో మళ్ళీ దాన్ని వేడి చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే పర్ఫెక్ట్ కొలతలతో అయితే తీసుకోవాలి కాబట్టి నేను కేజీ చికెన్కి 250 ml వరకు అయితే తీసుకున్నాను. అండ్ నాకు ఈ గ్లాస్కి కొలతలు ఉన్నాయి కాబట్టి నేను గ్లాస్తో తీసుకున్నాను. మీరు కొలతలు చూసుకొని కరెక్ట్గా అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాతకి ఈ ఆయిల్ వేడి అవ్వాలి. బాగా వేడైన తర్వాతకి పీసెస్ని అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా చెక్ చేసుకోండి ఆయిల్ని వేడైతే ఇప్పుడు పీసెస్ని అందులో వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఆయిల్ అయితే బాగా వేడైపోయింది. ఇంకా పీసెస్ని వేసుకుంటున్నాను నేనైతే.
ఇలా వేసుకున్న తర్వాతకి వీటిని కాసేపు గరిటెతో బాగా కలుపుకోవాలి ఈ పీసెస్ని. ఆయిల్ చల్లగా ఉన్నప్పుడు వేసుకుంటే ఏంటంటే కాస్త లేట్ అయిపోతుంది పీసెస్ బాగా ఫ్రై అయ్యే వరకు. అందుకని చెప్పేసి పర్ఫెక్ట్గా వేడైన తర్వాతకి పీసెస్ని వేసుకోవాలి. చూడండి, గరిటెతో ఇలా కలుపుకోవాలి. కలర్ వచ్చేసి లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కూడా బాగా ఫ్రై చేసుకోవాల్సి వస్తుంది. చూడండి, చికెన్ పీసెస్ అయితే లైట్ గోల్డ్ కలర్లోకి అయితే వచ్చేసాయి. ఇంకా డార్క్ కలర్లోకి రావాల్సిన అవసరం లేదు ఇప్పుడే, ఎందుకంటే ఇంకా అల్లం పేస్ట్ వేయాల్సి ఉంది కాబట్టి ఆ మొత్తాన్ని మళ్ళీ ఫ్రై చేసుకుంటే ఎక్కువ కలర్ వస్తుంది కాబట్టి ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్టు 100 గ్రామ్స్ వరకు ఉండాలండి ఖచ్చితంగా. ఇలా కచ్చపచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ఈ ముక్కల్లోకి వేసుకొని ఇప్పుడు ఆ రెండింటిని బాగా అయితే కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాతకి దాదాపుగా కొద్దిసేపు వరకు కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్టు అడుగంటుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కాస్త ముక్కలకి బాగా పట్టేలాగా ఇలా అయితే గరిటెతో కలుపుతూ ఉండాలి. ఎందుకంటే మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్టు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉన్నట్లయితే మనకి కావాల్సిన రంగులోకి అయితే మారిపోతుంది. చూడండి, ఇలా స్మెల్ పోయి పచ్చివాసన పోయి రంగు మారిపోయింది అల్లం వెల్లుల్లి పేస్టు. ఇంకా పీసులు రెండు కలిపి ఒకే రంగులోకి వచ్చేసాయి, డార్క్ బ్రౌన్ కలర్లో అయితే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ముక్కలు అయితే ఫ్రై అయిపోయినాయి బాగా. కాబట్టి ఇప్పుడు మంట ఆఫ్ చేసుకొని ఈ కడాయిని పక్కన తీసి పెట్టుకోవాలి. తీసి పెట్టుకున్న తర్వాతకి ఇప్పుడు మసాలాలు అన్నీ కలుపుకోవాలన్నమాట. సో ఈ కడాయిని ఇలా పక్కనైతే తీసి పెట్టుకోవాలి, ఇంకా మంటతో అవసరం లేదు. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే మన మసాలాలు కలిపి పెట్టుకోవాలి. మనము చికెన్ పచ్చడికి తయారు చేసి పెట్టుకున్న మసాలాని ఫస్ట్ అయితే ఇందులోకి వేసుకోవాలి. ఆ తర్వాతకి ఉప్పుని యాడ్ చేసుకోవాలి. నేను ఉప్పుని కల్లుప్పు అయితే మిక్సీ పట్టుకొని ఆ ఉప్పుని అయితే కలుపుకుంటున్నాను. ఉప్పు వచ్చేసి పావు కప్పు దాకా అయితే వేసుకుంటున్నాను, 40 గ్రామ్స్ వరకు అనమాట. సో కేజీ చికెన్కి పావు కప్పు ఉప్పు అయితే పర్ఫెక్ట్ టేస్ట్ అనమాట, ఇంతైతే సరిపోతుంది. ఆ తర్వాతకి కారం వచ్చేసి నేను అరకప్పు వరకు తీసుకున్నాను. కారం వచ్చేసి 1/2 కప్ అనమాట. 1/2 అంటే అరకప్పు వరకు తీసుకున్న గ్రామ్స్లో వచ్చేసి 60 గ్రామ్స్ వరకు అయితే కారాన్ని తీసుకున్నాను. ఇంకా కారం ఎక్కువ తినే వాళ్ళైతే 80 గ్రామ్స్ వరకు తీసుకుంటే సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ తీసుకోకూడదు. ఇంకా ఇప్పుడు వీటన్నిటిని ఇందులో వేసేసుకున్న తర్వాతకి బాగా అయితే కలుపుకోవాలి. ఇంకా వేడి చేయాల్సిన అవసరం లేదు, ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, మంటతో కూడా మనకు అస్సలు అవసరం లేదు. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ముక్కలకు బాగా పట్టేలాగా పర్ఫెక్ట్గా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాతకి ఈ మిశ్రమాన్ని బాగా చల్లారనివ్వాలి. ఎందుకంటే ఇది చల్లారిన తర్వాతకి నిమ్మరసం యాడ్ చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి. చూడండి, ఇలా అయితే చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులోకి నిమ్మరసం యాడ్ చేసుకుంటున్నాను. నిమ్మకాయలు పెద్దవైతే 3, చిన్నవి మీడియం సైజ్ అయితే 4 నిమ్మకాయలను అయితే ఇందులోకి కలుపుకోవాలి. ఎందుకంటే పచ్చడి అనేది ఎక్కువగా చిక్కబడకుండా గట్టిగా అవ్వకుండా ఈ నిమ్మరసం అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని 24 అవర్స్ వరకు మనం మగ్గించుకోవాలి. 1 డే మగ్గాలి అనమాట. సో ఇలా మగ్గించుకుంటేనే మనకి పచ్చడి పర్ఫెక్ట్ అయినట్లు. ఇప్పుడు ఈ బౌల్లోకి తీసుకున్నాను కదా, నేను రేపు మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఎలా ఉందో పచ్చడి అని చెప్పేసి. సో ఈ బౌల్ని ఇప్పుడు మనం మూత పెట్టి 24 అవర్స్ వరకు వీటిని మగ్గించుకుందాము. రేపు మళ్ళీ ఓపెన్ చేసుకొని చూద్దాము. చూడండి, పచ్చడి అయితే బాగా మగ్గిపోయింది. నేను ఈ బౌల్లో నుంచి సపరేట్ చేసుకున్నాను, వేరే బౌల్లోకి అయితే తీసుకున్నా, పెద్ద బౌల్లోకి. పచ్చడి పర్ఫెక్ట్ అయిపోయింది. మీకు ఒకవేళ ఆయిల్ తక్కువైనట్లయితే మళ్ళీ మీకు కావాల్సినంత ఆయిల్ని వేడి చేసుకొని ఈ పచ్చడిలో కలుపుకున్నట్టయితే పర్ఫెక్ట్ అయితే అవుతుందన్నమాట. సో ఇలా అయితే పర్ఫెక్ట్గా పచ్చడి అన్నీ అయితే కరెక్ట్గా సరిపోయాయి. కారం, ఉప్పు, మసాలాలు అన్నీ సరిపోయాయి. ఏది తక్కువ అవ్వలేదు, ఏది ఎక్కువ అవ్వలేదు. ఇప్పుడు ఈ పచ్చడిని నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలో అయితే స్టోరేజ్ చేసుకుంటున్నా. మీరు కావాలంటే గాజు దాంట్లో కానీ కూజాలు ఉంటాయి కదా, అలాంటి వాటిలో కూడా స్టోరేజ్ చేసుకోవచ్చు. మీకు కావాల్సినప్పుడు వేసుకొని సపరేట్ చేసుకొని తినేయచ్చు అనమాట. సో ఇలా పర్ఫెక్ట్గా పచ్చడి అయితే తయారైపోయింది కదా. మీరు కూడా మీ ఇంట్లో పచ్చడిని నేను చూపించిన విధంగా సమాన కొలతలతో తయారు చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.